హలో అండి, అందరికీ నమస్కారం. ఈరోజు నేను బెల్లం kheer తయారు చేస్తున్నాను. ఒక కప్పు బెల్లం తీసుకొని శుభ్రంగా కడిగి కడాయిలో వేసుకొని నీళ్లు వేసి స్టవ్ వెలిగించి కడాయి స్టవ్ పై పెట్టి వెల్ తీగపాకం వచ్చేంత వరకు కలుపుతూ ఉండాలి. బెల్లం వల్ల ఐరన్ ఉంటుంది కదండి, బోన్స్ బలంగా తయారవుతాయి. ఏదైనా స్వీట్ చేసుకున్నప్పుడు బెల్లాన్ని శుభ్రంగా కడిగి స్వీట్ తయారు చేస్తూ ఉండండి. బెల్లం వల్ల చాలా ఉపయోగాలు ఉన్నాయి. ఏది తయారు చేసినా కూడా హెల్తీగా తయారు చేసుకొని తినండి. చూడండి, ఇలా తీగ పాకం వచ్చాక జీడిపప్పు, కిస్మిస్, బాదం పప్పు, సోంపు, సన్నగా తరిగిన కొబ్బరి ముక్కలు అన్నీ వేసి కలుపుకోవాలి. ఇవి water melon seeds. Water melon సీడ్స్లో protein ఉంటుందండి. పిల్లలకు ఎదుగుదల శక్తికి బాగా ఉపయోగపడుతుంది, ఇమ్యూనిటీ పవర్ అందిస్తాయి. ఇలా డ్రై ఫ్రూట్స్ వేసుకొని స్వీట్స్ తయారు చేసి ఇస్తూ ఉండండి. చూడండి, ఇలా మొత్తం కలిసాక ఒక కప్ సేమియా, ఒక కప్పు పాలు వేసుకొని మొత్తం దగ్గరికి వచ్చేంతవరకు కలుపుకోవాలి. సోంపు జీర్ణక్రియ మెరుగుపరుస్తుంది. ఇలా సోంపు కూడా వేసుకోవడం వల్ల చాలా టేస్టీగా ఉంటుందండి. చూడండి, ఇలా మొత్తం దగ్గరికి వచ్చేంత వరకు కలిపి సర్వ్ చేసుకోవాలి. బాదామ్స్ ఉదయాన్నే ఒక త్రీ ఫోర్ నీళ్ళల్లో వేసి నాననిచ్చి పిల్లలు స్కూల్ నుండి ఇంటికి వచ్చాక సాయంత్రం వాళ్ళకి ఆ బాదం మీద ఉన్న స్కిన్ తీసేసి ఇస్తూ ఉండండి రోజు. ఇమ్యూనిటీ పవరు అందుతుంది, వాళ్ళకు ఆరోగ్యం మెరుగుపడుతుంది. వాళ్ళు రాగానే కాళ్ళు చేతులు శుభ్రంగా కడగండి. తర్వాతనే కొంచెం నార్మల్ వాటర్ తాగించండి. ఫ్రిడ్జ్లో కూల్ వాటర్ తాగియకండి, నార్మల్ వాటర్ ఇస్తూ ఉండండి ఎప్పుడూను. ఏదైనా ఒక స్నాక్ పెట్టండి, తయారు చేసి ఇంట్లోనే తయారు చేసినవి ఇస్తూ ఉండండి. బయట ఫుడ్ అసలు పెట్టకండి. ఇప్పుడున్న ఈ హెల్తీ పరంగా జాగ్రత్తలు వహించడం చాలా మంచిది. చూడండి, ఇలా తయారు చేశాను నేను. ఏదైనా మనం ఇంట్లో తయారు చేసుకున్నప్పుడు ఇలా హెల్తీగా తయారు చేసుకొని తినడం వల్ల ఆరోగ్యంగా ఉంటామండి.